నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ చైత్ర అమావాస్య వచ్చేస్తోంది.
శ్రీమాత్రే నమః.
ఈ అమావాస్య ఎప్పుడు చేసుకోవాలనే కన్ఫ్యూజన్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్. అవును.
సో చెప్పండి సార్, ఎప్పుడు వస్తోంది అమావాస్య, ఎప్పుడు చేసుకోవాలి, అండ్ ఈ చైత్ర అమావాస్యకు ఉన్నటువంటి వైశిష్ట్యం
అంటే మంగళవారం నాడు మీకు పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో వస్తుందండి. ఏడో తేదీ ఏడో తేదీ మొదలవడం ఉదయం పూట పదకొండు గంటల ప్రాంతంలో వస్తుంది.
మొదలవుతాం.
ఆ రోజు రాత్రి ఉంటుంది. మళ్ళీ next day morning eight fifty some change వరకు ఉంటుంది. మరి అసలు అసలు మనం ఎందుకు చేసుకుంటున్నాము అనేది ఫస్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఎప్పుడు చేసుకోవాలి?
అలాగే ఎప్పుడు చేసుకోవాలి మరి?
రెండు రోజులు కూడా మనం పాటించవచ్చు ఈ అమావాస్యకు సంబంధించినటువంటిది. అయితే ఇక్కడ రెండు రోజులు రెండు రకాల రిజల్ట్స్ ఇస్తుంది ఇక్కడ అమావాస్య చేసుకోవడం వల్ల.
ఓకే.
ఒకటి అశ్విని నక్షత్రం, రెండు భరణి నక్షత్రంలో ఇస్తుంది. అశ్విని నక్షత్రం మంగళవారం రోజు చేసుకున్నటువంటి అమావాస్య వల్ల కలిగే ఫలితం ఏమిటి అంటే వ్యాధులు నశిస్తాయి, రోగాలు ఉన్నాయి బాగా తీవ్రంగా ఎప్పటి నుంచో కొంతమంది జన్మజాతకాల్లో ఏంటంటే ఈ ఆరు ఎనిమిది కాంబినేషన్ ఉన్నా, లేకపోతే ఫోర్ సిక్స్ ఎయిట్ కాంబినేషన్స్ ఎక్కువగా ఉన్నా, ఆ కాంబినేషన్ వచ్చినటువంటి గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి అంత బలంగా లేకపోయినా ఆ దశలు వచ్చినప్పుడు దీర్ఘ రోగాలు వస్తాయి.
బా
కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి నాకు పది సంవత్సరాల నుంచి ఇబ్బంది, పదిహేను సంవత్సరాల నుంచి రోగం ఇబ్బంది పడుతుందండి అంటూ ఉంటారు.
ఓకే.
అలాంటి వారికి అశ్విని నక్షత్రంతో కూడినటువంటి అమావాస్య వచ్చినప్పుడు అమ్మవారి ఆరాధన కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా క్లియర్ అవుతుంది. అయితే ఇందులో ఈ అమావాస్య రోజు వచ్చినప్పుడు ప్రత్యేకంగా మనం లలితా సహస్రనామాల్లో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మష నాశిని అయి నమః ఇది చేసుకోవచ్చు. ఇది ఎంతసేపు చేయాలి అంటే మీకు ఓపిక ఉన్నంతసేపు చేయాలి. చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ రోజు నుంచి ప్రారంభిస్తే అశ్విని నక్షత్రం ప్రత్యేకంగా మనకి ఔషధ సంబంధించిన వాటికి చెప్తూ ఉంటారు, ఔషధ అశ్విని దేవతలు అంటూ ఉంటారు. అది మరి బుధవారం రోజు వచ్చేటువంటి అమావాస్య ఏమిటి అంటే ఆ రెండు రోజులు ఉంది కదా దాని తిథి, ఈ రోజు నైట్ ఉంది, ఆ సూర్యోదయానికైతే ఉదయం ఉంది.
ఉంది. సూర్యోదయానికి అయితే బుధవారం ఉంది.
కాకపోతే నైట్ మనం ఎక్కువ కన్సిడర్ చేస్తాం. అయితే ఏమిటి ఆ రోజు ఏం చేయాలి అంటే యమబాధలు తొలగుతాయి. ఈ రోజు అమావాస్య కనుక ఎవరైనా కనుక పాటించినట్లయితే యమబాధలు ఒకటి తొలగుతాయి. అలాగే అప్పులుంటే అప్పులు తీరుతాయండి.
బాబా
అప్పులు తీరడము, యమబాధలు తొలగడము అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రోజు ఎట్లా చేయాలి ఏమిటి అంటే పర్టికులర్గా ఈ అమావాస్యకి, బుధవారం రోజు వచ్చే అమావాస్యకి బిల్వపత్రంతో శివునికి అభిషేకం చేయడం, ఎక్కువ ఫలితం ఇస్తుంది. చేసిన తర్వాత అదే శివాలయంలో కూర్చొని పూర్తిగా విష్ణు సహస్రనామాలు చదవడము, దాంతోపాటు అదే శివాలయంలో కూర్చొని కనీసం ఒక అరగంట కానీ నలభై నిమిషాలు కానీ ఆ రోజు నుంచి మీరు కనుక ఓం అపర్ణాయ నమః అనే మంత్ర సాధన కనుక చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది.
బా అప్పుల బాధ తీరుతుంది.
అందులో తగ్గుతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
అద్భుతం.
అయితే ఇక్కడ ఏమిటంటే అందరికీ ఏమనిపిస్తుంది అంటే నేనేదో మంత్రం చెబితే నాకెందుకు ఇది తగ్గాలి అనిపిస్తుంది. ఆ లాజిక్ ఆలోచించాలి కూడా ప్రతి ఒక్కరు. ఇక్కడ ఏమవుతుందంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ, భగవంతుడి ఎనర్జీ ఏం చేస్తుంది, ఇప్పుడు మీరు ఒక ముప్పై నలభై వేల శాలరీలో ఉన్నారనుకోండి అమ్మ, ఉదాహరణకి ఎవరైనా వాళ్ళకు పది లక్షలు అప్పు ఉంది,
యా
ముప్పై నలభై శాలరీలో ఇంటి ఇంటి ఖర్చుకి ఎప్పుడు పోతుంది అనుకోండి.
ఎప్పుడు తీరాలి?
కానీ ఇతను టాలెంట్స్ పెరిగాయి జాబ్లో, ఈ ముప్పై నలభై ఉండాలని రూల్ ఏముంది, యాభై అరవైకి వెళ్ళొచ్చు, ఎనభైకి వెళ్ళొచ్చు, లక్షకి వెళ్ళొచ్చు, రెండు లక్షలు కూడా వెళ్ళొచ్చు శాలరీ.
పెరగచ్చు కదా. అవును అవును
టాలెంట్ పెరిగితే ప్రతి అందరూ మనుషులమే.
అవును
మరి ఈయనకెందుకు ముప్పై నలభై వేల శాలరీ ఎందుకు ఉంది, ఈయనకెందుకు యాభై అరవై వేల శాలరీ ఎందుకు ఉంది అంటే because of difference, టాలెంట్లో different ఉందిగా.
కరెక్ట్ కరెక్ట్.
టాలెంట్ మీకు పెరిగితే ఆటోమేటిక్గా సమాజం మీకు ఇస్తుందిగా, డబ్బులు ఇస్తుందిగా.
డబ్బులు పెరుగుతాయి, అలా టాలెంట్ పెరుగుతుంది.
టాలెంట్ పెరిగి ఆటోమేటిక్గా మీకు శాలరీ పెరుగుతుంది, పెరుగుతాయి.
రైట్. ఆపర్చునిటీస్ కూడా పెరుగుతాయి సార్, ఒకవేళ టాలెంట్ ఆల్రెడీ ఉంది.
ఎందుకు ఎందుకు అమ్మవారి నామం, అమ్మవారి కటాక్షం ఎక్కడికైతే వస్తుందో అక్కడ జ్ఞానము, ఒక క్లారిటీ, సరస్వతి కటాక్షం, లక్ష్మీ కటాక్షం అమ్మవారు వస్తేనే కదా ఆటోమేటిక్గా మీకు జ్ఞానం పెరిగింది, ఆటోమేటిక్గా మీకు శాలరీ ఎప్పుడైతే పెరిగిందో మీ అప్పు తీరిపోతుంది.
అంతే సార్, అంతే. ఇలా తీరుతుంది, బస్తాలు దొరకవు.
అదే ఇలా తీరుతుంది. కానీ ఏది అమ్మవారు పైనుంచి పైనుంచి ఒక బస్తా ఇలా ఇసిరేసి నాన్న నువ్వు అపర్ణాయన మహా అనుకుంటున్నాక తీసుకెళ్ళిపో అనదు.
మెడ ఇరుగుతుంది ఒకవేళ అలా బస్తా పడితే మీద.
అలా కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. కాకపోతే అది వేరు, అది వేరు.
ఏమిటి సార్?
గతంలో ఒకసారి నేను మీకు చెప్పాను, ఒక సద్బ్రాహ్మణుడు, అతను చేయలేదు అప్పులు, కాకపోతే వాళ్ళ పూర్వీకులు చేసేవారు. వాళ్ళ పూర్వీకులు చేసిన అప్పులు ఈయన మీదకి వచ్చాయి. ఈయన పాపం ఎప్పటికప్పుడు ఏదో చిన్న చిన్నగా తీర్చేవాడు. ఇంకా వాళ్ళందరూ ఈయన పెద్దగా మనకి పూర్తి అప్పు తీర్చలేకపోతున్నాడు, ఈరోజు ఎలాగైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మనం తెప్పించుకోవాలనుకున్నాడు అనుకున్నారు ఊర్లో అందరూ కలిసి. అంటే ఎంతమందికి అప్పు ఉందో వాళ్ళందరూ వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నారు. ఆయన లోపల లలితామ్మవారి పూజ చేసుకుంటున్నాడు. ఆయన భార్య వచ్చి చెప్పింది, ఏమండి అప్పులు వాళ్ళు వచ్చారంటే సరే కూర్చోమని అన్నాడు. సరిగ్గా ఆ టైంకి అపర్ణాయ నమః అనే మంత్రం వచ్చింది, అపర్ణ అనే నామం వచ్చింది. వచ్చినప్పుడు అనుకున్నాడు ఒకసారి మనసులో, అమ్మా ఏంటమ్మా అపర్ణ అంటే అప్పులు తీర్చే తల్లి, పర్ణములు విడిచిపెట్టిన దాని నువ్వు శివుని కోసం, నాకెందుకమ్మా ఈ అప్పులు అనుకుని మళ్ళీ చెంపలేసుకున్నాడు. చిచి, నేను ఇలాంటివా నిన్ను అడగాల్సింది, నీ యొక్క అనుగ్రహంతో నేను ఇలాంటి చిన్న చిన్నవి అడగాల్సింది కాదు కదా, మోక్షాన్ని కదా నేను అడగాలి, తప్పైపోయిందమ్మా అనుకున్నాడు.
అవును అవును.
పూజ చేసేసుకున్నాడు. బయటకు వచ్చాడు ఆయన చక్కగా. ఎలా వచ్చాడంటే మళ్ళీ ఏదో సర్ది చెప్పాలి అని దాంతో బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఏమండి నాకు ఇంకొంచెం సమయం కావాలి అనే మాట అనగానే వాళ్ళందరూ ఇంకా సమయం కావాలేంటి, ఇందాక ఒక అమ్మాయి వచ్చింది లోపల నుంచి బయటికి, ఒక పెట్టె పట్టుకొని వచ్చింది, వచ్చి వచ్చి ఎంత బాగుందంటే అమ్మాయి ఎంత చక్కగా ఉందంటే, ఏమండి మా నాన్నగారు మీకు అందరికీ అప్పులు తీసుకున్నారుగా ఆ పేపర్లు తీ తీయండి అన్నది.
ఆ!
మేము అందరి పేపర్లు చూపించాం. మీ మీకు ఎంత ఇవ్వాలి అందరికి ఇచ్చేసిందండి మా అందరికీ. ఈ పేపర్లు చించేద్దామంటే ఇప్పుడిప్పుడే వద్దు, మా నాన్నగారు వస్తారు ఆయన ముందు చించేసేయండి అని లోపలికి వెళ్ళిపోయింది. ఒకసారి ఆవిడని పిలుస్తారా మేము చూస్తాం, ఎంత బాగుందో ఎంత ముగ్ధ మనోహరంగా ఉందనగానే ఆయన గుమ్మం మీద అక్కడే కూర్చుండిపోయాడు. మీరెంత అదృష్టవంతులయ్యా మీరు, నేను ఇంతకాలం నుంచి ఫోన్ పూజ చేస్తున్నా నాకు కనబడలేదు, మీకు కనబడింది అమ్మవారు అని ఆయన అసలు ఆనంద బాష్పాలతో అలా అయిపోతే, తర్వాత ఆ ఊరి రాజు ఇతన్ని ఆస్థాన పండితుడిగా పెట్టుకుంటాడు. ఇంకా అక్కడి నుంచి ఆయనకి దరిద్రం ఉండదు.
బాబా బాబా.
అంటే ఏమిటంటే రోజు పూజ చేస్తున్నావు కానీ ఒకసారి నువ్వు చెప్పుకున్నావు. అతను రోజు లలిత సహస్రనామాలు చేస్తున్నాడు కానీ ఆ రోజు చెప్పుకున్నాడు, అమ్మా ఏంటమ్మా అదే సంకల్పం చెప్పుకున్నాడు.
చెప్పుకున్నాడు, అదే సంకల్పం,
అమ్మా ఏంటమ్మా నాకు ఈ అప్పులు అనుకున్నాడు, ఇన్ని రోజులు అనుకోలే.
తీరిపోయింది.
అప్పుడు అమ్మవారు అనుకుంది, అరే అప్పులు తీర్చాలి అంతే కదా అంటే అలా కూడా వస్తుందండి. కానీ అది ఆ యుగం ఆ లెవెల్లో ఉన్నప్పుడు
ఆ ఆరాధన ఆ లెవెల్లో ఉన్నప్పుడు, ఇది యథార్థంగా జరిగినటువంటి ఘటన.
యథార్థంగా జరిగిన సంఘటన ఇది.
అద్భుతం, అద్భుతం. ఇక అమావాస్య అంటే ప్రత్యేకించి పితృదేవతల ఆరాధన కూడా చెప్ చేస్తారు కాబట్టి చెప్తారు, చేసుకుంటారు కూడా.
పితృదేవతలకి పితృదేవతలకి చేసుకోవాలండి,
మరి అది మంగళవారం చేయమంటారా, బుధవారం చేయమంటారా?
ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు.
ఏ రోజు?
ఒకటే గుర్తుపెట్టుకోండి, పితృదేవత ఆరాధన పితృదేవతలకి చేసేది ఎట్లాగో మధ్యాహ్నం పూటే ఇస్తారు.
అపరాహ్నం.
మనకి పదకొండు యాభైకి అయిపోతుందిగా, పదకొండు యాభై నుంచి అమావాస్య వస్తుందిగా, చేసుకోవచ్చు హ్యాపీగా. లేదా ఎర్లీ మార్నింగ్ బుధవారం రోజు ఎనిమిది నలభై లోపల వెళ్ళిపోయి ఇచ్చేసినా అయిపోతుంది.
అదే గుళ్ళో ఇస్తూ ఉంటారు కదా జనరల్ గా.
గుళ్ళో ఇస్తూ ఉంటారు. మనం బియ్యము, రెండు రకాల కూరగాయలు, ఉప్పు, పప్పు, తోటకూర ఇట్లాంటివన్నీ ఇవ్వడం.
పప్పు ఇమ్మన్నాం కదా అని ఇన్ని బద్దలు, ఇంత ఇంత చింతపండు,
అస్సలు ఇవ్వకూడదు, ఇంకా దోషం దోషం ఇంకా అది అలా ఇస్తే
అది ఎలా యూజ్ అవుతుంది? ఇంత పప్పు ఎవడైనా వండగలడా అనేది ఆలోచించాలి కదా.
దోషం అండి, చాలా దోషం వస్తుంది.
అట్లాంటి తప్పులు చేయకుండా
చాలా మంది తెలియక అంటే ఈ దానం అనే కాదు, కొంతమంది ఇళ్లల్లో ఏం జరుగుతుందో తెలుసా అండి, సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇంటికి వెళ్తాం కదా, టీ చిన్న గ్లాసులో ఇస్తారు, ఇవ్వకపోయినా పర్లేదు, అది దరిద్రం అయిపోద్ది.
ఇట్లా అనంగానే అయిపోతుందా?
నువ్వు అంత ఇవ్వడం ఎందుకు, ఇంకా అవమానించినట్టు కదా, అదేదో కొంచెం చక్కగా ఇవ్వచ్చుగా,
అవును సార్. లోభత్వం ఏ విషయాల్లో తెలియదు.
కనీసం చెప్పుకోవాలి పోనీ, ఏమండి అనుకోకుండా పాలైపోయాయి అవి ఏమనుకోకండి అంటే అప్పుడు అర్థం చేసుకుంటారు, ఇదేమిటి
నిజమే సార్, నాకు కూడా ఉంది ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్ అయిందా?
మీకు నిజమే కూడా మొదలు పెట్టుకోవచ్చు కదా సార్, ఫస్ట్ అది కాబట్టి.
మొదలు పెట్టుకోవచ్చు, హ్యాపీగా మొదలు పెట్టుకోవచ్చు, హ్యాపీగా మొదలు.
రైట్, అద్భుతంగా వివరించారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.